ఇక మెగా డిఎస్సి అన్నారు ఇంతకుముందు. ఇక మెగా డిఎస్సి, ఇందులో మెగా ఎలాగో లేదు. ఇక మెగా డిఎస్సి అన్నారు, ఇక మెగా ఎలాగూ లేదు. ఉన్న డిఎస్సి పరిస్థితి ఏందని చూస్తే మేము ఆరు వేల ఒక వంద ఉద్యోగాలకు మేము నోటిఫికేషన్ ఇచ్చినాం. ఆ ఆరు వేల ఒక వంద నోటిఫికేషన్కు తోడు వీళ్ళు అడిషనల్గా ఇంకొక మరికొన్ని పోస్టులు కలిపినారు. కలిపి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఇదిగో ఇస్తున్నామన్నారు. చివరికి చూస్తే ఆ పదహారు వేల మూడు వందల నలభై ఏడుకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా పోస్ట్పోన్. ఇప్పటికి ఆరు నెలలు అయిపోయింది. ఇప్పటికి ఆరు నెలలు అయిపోయింది. ఇదే ఆరు నెలల కాలానికి మా ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండగా అక్టోబర్ రెండు గాంధీ జయంతి నాటికే అక్షరాల గ్రామ సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసి లక్ష ముప్పై వేల ఉద్యోగాలు ఒక గ్రామ సచివాలయ వ్యవస్థ ద్వారానే క్రియేట్ చేశాం. ఆరు నెలలు తిరక్క మునిపే గాంధీ జయంతి అక్టోబర్ సెకండ్ నాటికే యాభై ఎనిమిది వేల ఉద్యోగాలు ఆర్టీసీలో రెగ్యులరైజ్ చేసినాం, విలీనం చేసి. రెండు లక్షల అరవై ఆరు వేల వాలంటీర్ ఉద్యోగాలు, రెండు లక్షల అరవై ఏడు అరవై ఆరు వేల వాలంటీర్ల నియామకాలు అక్టోబర్ రెండు కల్లా. అంటే మా గవర్నమెంట్ వచ్చిన ఆరు నెలలు తిరక్క మునిపి మేము ఇన్ని ఇన్ని ఉద్యోగాలు కల్పించినాం ఉట్టి గవర్నమెంట్ సెక్టార్లో. మరి చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చి ఆరు నెలలు అయింది, ఇంతవరకు ఒక్క ఉద్యోగం అన్నా ఇచ్చారా అంటున్నా.